వెలుగు శాఖ ద్వారా గ్రామాల్లో పనిచేస్తున్న వివోఏలను తొలగించి రాజకీయ నాయకులకు అనుకూలంగా ఉండేవారిని నియమిస్తున్నారని జోరుగా ప్రచారం సాగుతోంది. దీంతో తాము కుటుంబాలతో సహా రోడ్డును పడతామని ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. ఈ మేరకు ఎస్కోట మండల పరిధిలో పలు గ్రామాల వివోఏలు మండల పరిషత్ కార్యాలయంలో ఎంపీడీఓకు వినతి పత్రం ఇచ్చారు.
జిల్లా Srungavarapukota మండల పరిధిలో ఉన్న వసి, కొత్తూరు గ్రామాల వెలుగు వివోఏలను తొలగించి నాయకులు అనుకూలంగా ఉండేవారిని తీసుకుంటున్నారంటూ గ్రామాల్లో ప్రచారం జరుగుతోందని ఆయా గ్రామాల వివోఏలు ఆందోళన వ్యక్తం చేశారు. ఎస్కోట మండల పరిషత్ కార్యాలయంలో ఎంపీడీఓ సాంబశివరావుని కలిసి వినతి పత్రం అందజేశారు. ఈ సందర్భంగా వివోఏలు విజయలక్ష్మి, త్రివేణి మాట్లాడుతూ ఎన్నో ఏళ్లుగా పొదుపు సంఘాలతో మమేకమై అన్ని సంఘాలకు ప్రభుత్వం ఇస్తున్న అనేక పథకాలను చేరవేస్తున్నామని తెలిపారు. రాజకీయ ఒత్తిళ్లతో తమను తీసివేసి మా స్థానంలో వాళ్ళకి అనుకూలంగా ఉండేవారిని వేస్తారని గ్రామాల్లో ప్రచారం జరగడంతో ఆందోళన చెందుతున్నామన్నారు. ఎన్నో ఏళ్లుగా పొదుపు సంఘాలకు వివోఏలుగా కొనసాగుతున్న తమను కొనసాగించాలని, రాజకీయ కక్షలకు తమను బలి చేయవద్దని కోరారు.